తెలంగాణలో చాలా విచిత్రం ఏంటంటే ఈ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నేతలు ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారండి. ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు. అదే మునుగోడు నియోజకవర్గం కానీ లేకపోతే హుజురాబాద్ నియోజకవర్గానికి సంబంధించి అంత ప్రచారం చేసిళ్ళు కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు. కేసీఆర్ని ఎట్లనైనా గద్దెదించాలి, కేసీఆర్ను ఓడించాలి, కేసీఆర్ని ఏమన్నా చేయాలి, కేసీఆర్ వెంటబడ్డారు కదా. మరి ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేస్తుంది? రేవంత్ సర్కార్ ఏం చేస్తుంది? తెలంగాణ ప్రాంత ప్రజలకు ఏం చేసింది? ఏ అడగరా, సీమునెత్తు లేదా? మీ పార్టీ ఆనాడు మునుగోడు నియోజకవర్గంలో, హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న పోరాట స్ఫూర్తి ఈ రోజేమైంది అంటే కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీ ఒకటే అని చెప్పుర్రి, అయిపోతుంది కదా, దీనికి ఎందుకు పంచాయతీ? నేను ఎందుకు ఈ ప్రశ్న అడుగుతున్నా అంటే డిపాజిట్ గల్లంత అవుతుందని ఒక రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి, కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన సీఎం యనుముల రేవంత్ రెడ్డి ఎద్దేవా చేస్తే దీని గురించి కనీసం స్పందించరు. అరే బీజేపీ నేతలకు ఏమైందండి? నోర్లందే ఎందుకు సైలెన్స్ అయినా మూగవైనా ఎందుకు? సమస్య ఏంది అంటున్నా. రేవంత్ రెడ్డికి పూర్తి స్థాయిలో అమ్ముడు పోయిందా భారతీయ జనతా పార్టీ తెలంగాణలో? ఈ మాట మాట్లాడితే మీకు బాధ అనిపిస్తుందేమో. ఏమైపోయింది మరి? అరే ఒక మీకు డిపాజిట్ రాదని మాట్లాడితే ఎందుకు మాట్లాడలేకపోయారు మీరు? అదే బీఆర్ఎస్ ప్రభుత్వమో లేకపోతే ఎమ్మెల్సీ కవితనో హరీష్ రావో కేటీఆర్ కేసీఆర్ గురించి మాట్లాడంటే ఓ ఇక ఊపదంపుడు ఉపన్యాసం, అది ఒడవది తీరది. సోది ముచ్చట సోది పురాణం ఉర్రమంటే బాగా ఉడతారు. ఏమైపోయింది మీ శివునెత్తురు ఏడబోయా? కాళేశ్వరం ప్రాజెక్టు మీద విచారణ ఏడబోయింది. చాలా రకాలుగా ఆ రోజు ఆరోపణలు చేసిల్లు కదా, ఏమైపోయినాయి ఆ ఆరోపణలన్నీ? కేంద్రంలో అధికారంలో ఉన్నది కదా, తెలంగాణలో ఏం చేస్తున్నారు? కోడిగుడ్డు మీద ఈకలు ఏమన్నా వీక్తున్నారా అండి భారతీయ జనతా పార్టీ నేతలు? నాకు అర్థం కాని విషయం ఏంటంటే వీళ్ళ కార్యకర్తలు బలంగా ఉన్నారు, వీళ్ళ నాయకత్వం చాలా దరిద్రంగా ఉన్నది.